నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా ktr నిన్న ACB ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత పోలీసులతోని వాగ్వాదం పెట్టుకున్నాడు, మరి ఐపీఎస్ అధికారులతోని. దానిపైన అదేవిధంగా ఏసీబీ అధికారులతోని ktr కౌంటర్కు ఎన్కౌంటర్ వేసిండు. దాని పట్ల గతంలో కేటీఆర్కు సన్నిహితంగా ఉండే ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్గా, మొట్టమొదటి ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసినటువంటి అన్న హైకోర్టు అడ్వకేటు, మొన్న మనం ఓయూ లైబ్రరీ దగ్గర ఇంటర్వ్యూ చేస్తే కూడా చాలా బ్లాస్టింగ్ ఇంటర్వ్యూ అయింది. అన్న మన దగ్గరకు వచ్చిండు, తాడూరి శ్రీనివాస్ అన్న, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్నాం. అన్నను అడుగుదాం, ktr బిహేవియర్ పైన కూడా ఒక వాయిస్ వినిపించి అన్నకు అడుగుదాం. అన్న నమస్తే అన్న, ఒక్కసారి ktr నిన్న ACB ఆఫీస్ నుంచి వచ్చినాక ఏం మాట్లాడినది ఒకసారి విని మనం ఇంటర్వ్యూలోకి వెళ్దాం.
నమస్తే మహిపాల్.
ఏం నొచ్చింది అంటుడు,
ఏం నొచ్చింది అని అంటే మా
ఏమ్రా ఎందుకు అలా చేయరు అంటుండు, ఏమ్రా ఎందుకు అలా చేయరు, ఏమ్రా మీకు నొప్పేందిరా అంటుండు. ఇక
ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు గ్రామీణ మాండలికం భాష మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నాడు, కానీ ఆయన గ్రామీణంలో చదవలేగా.
అంత గుంటూరులో.
ఇది చాలా ఇబ్బంది అవుతుంది. నేను ఇంతకుముందు కూడా చెప్పినా కదా, అతని బాల్యం గుంటూరు, పూణేలో గ్రాడ్యుయేషను, అమెరికాలో ఉన్నత చదువులు, ఆ తర్వాత డైరెక్ట్ ఎంట్రీ, తర్వాత ఉద్యమంలో, తర్వాత డైరెక్ట్ మినిస్టరు, ఎమ్మెల్యే.
ఆహా అవును
అక్కడ ఒక ఆయన మహేందర్ రెడ్డి అని మా ఉద్యమకారుడు ఉంటే ఆయన కాదని నా టికెట్ తీసుకొని ఫస్ట్ టైం ఆయన ఒప్పుకుంటాడు, ఫస్ట్ టైం వారసత్వంగా మా నాయన ఇచ్చిండు, సెకండ్ టైం ప్రజలే ఎన్నుకున్నారు కదా అని.
వచ్చింది.
ఇక ప్రజలు కూడా అట్లా ఆలోచించాలి ఇటువంటి వాళ్ళని ఎన్నుకునే ముందు. మరి ఇప్పుడు సరే ఒక సిరిసిల్ల ప్రజలు, ఒక గజ్వేల్ ప్రజలు ఎన్నుకొని మా మీదకి రుద్దిరు, కానీ రాష్ట్రం అంతా వీళ్ళ హింస ఏదైతే ఉందో అది మరి రాష్ట్ర ప్రజలు గోసని కూడా గజ్వేల్ ప్రజలు, సిరిసిల్ల ప్రజలు, సిద్దిపేట ప్రజలు ఇవి ఆలోచన చేయాలి కదా.
ఇప్పుడు ఎందుకు మాట్లాడుంటారంటారు ఒక ఐపీఎస్ ఆఫీసర్లను చట్టం తన పని తాను చేసుకుపోతుందని వీళ్ళే అంటారు.
అవును,
మేము కోర్టుకు వెళ్తాము, ఇన్వెస్టిగేషన్ చేస్తామంటారు. ఎవరి మీదనో కోపం పోలీసు వాళ్ళ మీద ఎందుకు చూపిస్తారు? ఏసీబీ ఆఫీస్ ముందు ప్రెస్ మీట్ పెట్టొచ్చా?
ఇప్పుడు అక్కడ ప్రెస్ మీట్ పాయింటే లేదు. అక్కడ అసెంబ్లీలో మీడియా పాయింట్ ఉన్నట్టు, లేకపోతే తెలంగాణ భవన్లో వారి దగ్గర ఉన్నట్టు అక్కడ మీడియా పాయింటే లేదు.
అవును.
వాళ్ళ అఫీషియల్స్ వాళ్ళు డ్యూటీ చేసుకుంటారు, వాళ్ళకి ఆ మీడియా పాయింటే అవసరం లేదు. అంటే అఫీషియల్స్ కూడా బయటికి వెళ్ళి మేము KTRని ఇంత గట్టిగా అడిగినాం, ఓ ఈ ప్రశ్నలు అడిగినాం, ఆ ప్రశ్నలు, వాళ్ళు ఏమైనా షో చేస్తారా? ప్రభుత్వ అధికారులు వాళ్ళ డ్యూటీ చేసిరు, ఈయనకు ఆ షో అవసరం కాబట్టి బయట ఏదో చేయబోయిండు. కానీ అక్కడ ఐపీఎస్ అధికారిని పట్టుకొని నీకేమన్నా నొస్తుందా, గతం నీకు నొప్పింది ఏంద్రాబాయ్, అమ్మ ఇదేంది నాకు అర్థం కాదు, ఇది ఐఏఎస్ ఏ చేయి తప్పండి, అడ్వకేట్గా కాదు ఎవరైనా మాట్లాడకూడదు.
నీకు నొప్పి ఏంది, ఏంద్రా పోయి నీకు అంటే మీరు ఒక అడ్వకేట్ కదా అన్న, అట్లా మాట్లాడొచ్చా?
రెండోది, మొన్న సిరిసిల్ల మన ఎవరు కలెక్టర్ని ఏమన్నాడు, మేము మళ్ళా వస్తున్నాం రాబాయ్, నీకు మిత్తితో సహా we will pay you back with interest.
అంటే ఇంగ్లీష్లో ఈ రకంగా మాట్లాడి తిట్టి అసలు డైరీలో పేర్లు రాసుకుంటున్నామని ఆయన ఎంబడి ఉండేటైనా కౌశిక్ రెడ్డి మేము బ్లాక్ డైరీలో మీ అందరి పేర్లు రాసుకుంటున్నామని అధికారులను సిఐని పోలీస్ స్టేషన్ పోయి ఏయ్ మేము వచ్చినాం నువ్వు ఏడిపోతారో అంటే ఒక ఎమ్మెల్యే వచ్చి ఉంటే కంపల్సరీ అక్కడ ఏసీపీ రిసీవ్ చేసుకోవాలన్నా, సిఐ రిసీవ్ చేసుకోవాలన్నా, ఎస్ఐ రిసీవ్. మేము లాయర్లము ఒక కంప్లైంట్ ఇవ్వడానికి పోతే అక్కడ సిఐ ఎస్హెచ్ఓ లేకపోతే కనుక ఇన్ఛార్జ్ ఎవరు ఎస్ఐ ఉంటే ఎస్ఐకి ఇస్తాం, ఒక్కోసారి హెడ్ కానిస్టేబుల్కు ఎస్హెచ్ఓగా ఉంటే ఆయనకి ఇచ్చిపోతాం. అంటే స్టేషన్లో ఎస్హెచ్ఓ లేనప్పుడు మిగతా సబార్డినేట్స్ ఉంటారు, వాళ్ళందరికీ ఇస్తాం. లేదా ఆడ మొత్తమే తిరస్కరణకు గురైతే హయ్యర్ ఆఫీషియల్స్కి పోతాం, కమిషనరేట్కి పోతాం, డీజీపీ దాకా పోతాం, కంప్లైంట్ లేదా ప్రైవేట్ కంప్లైంట్ కోర్టులో వేస్తాం, వస్తాం. There are certain provisions in democracy. చట్టాలల్లో కూడా చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి. సో వాటిని చదువుకున్నైనా ఉపయోగించకుండా ఇట్లా ఫిల్తీ లాంగ్వేజ్ ఉద్యమంలో కూడా పోలీసు వాళ్ళని అడ్డగోలుగా తిట్టిండు కదా, ఆ రోజు ఎందుకు భరించినావు?
అవును.
తెలంగాణ కావాలి, తెలంగాణ కావాలి. ఈ తెలంగాణ ఉద్యమంలో వీళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా ఏంటంటే కడుపులో పెట్టుకొని దాచుకున్నాం, దాన్ని వీళ్ళు అలసుగా తీసుకుంటున్నారు.
అవునా, కడుపులో పెట్టుకున్నారు, కడుపు చింపుకుంటే కాళ్ళ మీద పడుతుందని.
ఆ రోజు వేరు కదా, ఉద్యమ కాలంలో వీరు ఎన్ని తప్పులు చేసినా మనకు కావాల్సిన తెలంగాణ రావడానికి చెడ్డోడో గుడ్డోడో ఎవరన్నా చేయని పని చేసుకుంటూ కలుపుకొని వెళ్ళిపోదామని పోయిరు.
అవును అవును
ఆ తర్వాత కూడా ఏంటి కృతజ్ఞత ప్రజలు చూపించారు, ఏంటి వీళ్ళు పోరాడిరు కదా ఒకసారి ఇచ్చేద్దాం పవర్ అని చెప్పి కూడా ఒకసారి ఇచ్చిర్రు.
అవును.
ఇచ్చిన తర్వాత దాన్ని నిలుపుకోలే, నిలుపుకున్నప్పుడు కూడా ప్రజల ఆలోచన చూడు, మళ్ళీ ఇచ్చినాం మేమే ఇచ్చినాం అని చెప్పిన కాంగ్రెస్కు మళ్ళీ ఒకసారి ఇచ్చారు.
ఒక్కసారి ఛాన్స్.
అంటే నెక్స్ట్ వీళ్ళిద్దరిని పక్కకు పెడతారు, నేను అనుకుంటా బీజేపీకి ఇస్తారు, ఎందుకంటే మాకు ఛాన్స్ నెక్స్ట్ టైం వస్తుంది, చిన్నమ్మ సపోర్ట్ చేసింది కదా.
అంటే వాళ్ళు కూడా సుష్మా స్వరాజ్ చిన్నమ్మనని చెప్పింది కదా, వాళ్ళు కూడా 160 150 ఎంపీ
సో అట్లా అంటే ప్రజలు ఇక్కడ చూడండి మీరు అబ్జర్వేషను, మీరు కొట్లాడినము అని చెప్తున్నారు, ఒకసారి కృతజ్ఞత పోని తిన్నింటి వాసాలు లెక్క పెట్టొద్దు అన్నట్టుగానో ఏదో కృతజ్ఞత అనుకొని 2 సార్లు నీకు అధికారం ఇచ్చారు.
అని 2 సార్లు ఇచ్చారు అనుకున్నారు, 2 సార్లు.
తర్వాత ప్రజలకు తెలిసిపోయింది, ఆ తర్వాత దాన్ని ఆప్ట్ చేసుకున్నారు. ఆ తర్వాత ఆప్ట్గా వీళ్ళని మమ్మల్ని బీజేపీని చేసుకోవడానికి అవకాశం ఉంది, వీళ్ళ చేష్టలు కూడా అట్లనే ఉన్నాయి.
ఇప్పుడు ఏసీబీ అధికారులకు కూడా కౌంట్ చెప్పండి.
రెండు ఇందులో ఒక్కటి నేనేమంటున్నా మహిపాల్ గారు, ఐఏఎస్ ఐపీఎస్ సంఘం పటిష్టాలు ఉన్నాయి కదా, అసలు ఆ సంఘం భవనం ఎందుకు, మీరు అప్పుడప్పుడు మీటింగ్లు ఎందుకు, ఆడ లంచ్ ప్రోగ్రాంలు ఎందుకు, మీరు కొన్ని ప్రోగ్రామ్స్ కూడా చేస్తుంటారు, అసలు సంఘం ఏంది చేతులు ఉడుకున్నారు, అసలు నాకేం అర్థమవుతలేదు. నేను పిలుపునిస్తున్నా, ఐఏఎస్ ఐపీఎస్ మొన్న సిరిసిల్ల కలెక్టర్ని అన్నప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిర్రు, ఊకున్నారు. ఒక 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 పని పట్టుకుంటే లాస్ట్ దాకా మీరు పోరాడరా? దయచేసి ఇటువంటి కామెంట్స్ మళ్ళీ రాకుండా, మళ్ళీ ఎవరు అనకుండా, మీ ప్రజలలో కూడా రేపు మాట్లాడతారు. ఇప్పుడు నా సొంటోడు పోయి ఏయ్ ఏం బిక్తున్నావా అని అన్నామనుకో, ఏమనలేదు కదా మరి నన్ను అంటావా అని రేపు ఐపీఎస్లు డ్యూటీలు చేయగలుగుతారా, ఐఏఎస్లు డ్యూటీలు చేయగలుగుతారా?
అవును, మొన్న ktr అంటే ఏమనలేరు కదా, మేమనొద్దా? అదే.
అందుకని ఐఏఎస్ ఐపీఎస్లారా ఇది ప్రజల దాకా ఈ భాష పోకుండా ఇప్పుడే కల్ట్రేల్ అయ్యేటట్టు మీరు చెయ్యండి. కనీసం ఇయ్యాల ఏదో చిన్న ఉద్యోగిని అంటే ఉద్యోగులు అందరూ ఒకటవుతారు.
అవును,
మీరు చట్టాలు చదివిన వాళ్ళు, కాన్స్టిట్యూషన్ చదివిన వాళ్ళు, ఐఏఎస్ ఐపీఎస్ చదివేం లాభం? నాలుగు నాలుగు సార్ల పుస్తకాలన్నీ ఎందుకు భయపడుతున్నారు?
కాదు వాళ్ళు ఓడిపోయినాక కూడా వాళ్ళకి ఎందుకు భయపడుతున్నారని.
నేను ఒకటే చెప్తున్నా, మీరు రిమోట్ కంట్రోల్ కాదు.
అవును.
ఇలా ktr చేతులనో పొలిటీషియన్ చేతులనో ఉండి ఒక రిమోటు, ఆ రిమోట్తో నొత్తుతూనే నెట్ఫ్లిక్స్ వచ్చినట్టు, సబ్స్క్రిప్షన్ అయినట్టు, లేకపోతే నీ సబ్స్క్రిప్షన్ పోయినట్టు, అది తప్పు కదా.
<laughs>
అది you are not remote. So అందుకని ఐఏఎస్ ఐపీఎస్లు వెంటనే దీని మీద ఉద్యమించండి, అపోలైజ్ చేపియండి.
ఇట్లా పొలిటికల్ లీడర్లు సరే వాళ్ళు ఏం తప్పు చేయకపోయినా ఐపీఎస్లను ఐఏఎస్లను మేము రెడ్ బుక్లో రాసుకుంటాం, మీ మిత్తి చూస్తాం, మీ ఇంట్రెస్ట్ అంటే ఇట్లాంటి క్రిమినల్స్ను రాజ్యాంగం ఎట్లా ఆలోచిస్తుందని ఒక హైకోర్టు అడ్వకేట్గా చెప్పండి.
అదే ఉద్యమకారులు ఏదన్నా పుస్తకాలు దొరికితే, డైరీలు దొరికితే, రెడ్ బుక్లలో ఏమైనా రాసుకుంటే అప్పుడు ఆ సతాయించిన అధికారుల పేర్లు రాసినా వాళ్ళని తీసుకుపోయి అలా పీడీ యాక్ట్లో పెట్టి లోపలేస్తూ ఉంటారు. మరి రెడ్ బుక్ అని ఆయన అనబట్టే, బ్లాక్ బుక్ అనబట్టే ఇది ఎక్కడ దాకా పోతుంది స్టేట్మెంట్లు?
ఇది ప్రజాస్వామ్యము, రాజ్యాంగం ఏముంది?
ప్రజాస్వామ్యం రాజ్యాంగం ఏం లేదా? ఇది నాయకులు అనే మాటలు మళ్ళీ ప్రజల దాకా పోతాయి కదా. సో కాబట్టి వెంటనే ఐఏఎస్ ఐపీఎస్లు కేసులు పెట్టాలి, అర్థమైందా?
కేసు పెడితే బాగుంటుందా?
కేసులు పెట్టాలి. మీకు చేతనైతే ఉద్యమం చేయడమో లేకపోతే దీని మీద నిరసన తెలపడమో అయితలేదు, కనీసం ఎవరో ఒకరు ముందుకు వచ్చి కేసులన్నీ వేయాలని చెప్పి డిమాండ్ చేస్తారు
ఇప్పుడు ఆయన మీద కేసు అయిందే ఈ రేసులో, ఈ కార్ రేసులో ఎందుకు అయిందంటే నార్మల్గా టెండర్లను పిలిచి ఏ టెండర్ వాళ్ళు తక్కువకు వాడతారో రేజ్ చేయడానికి ఇస్తే అయిపోతుండే.
దాని మీద. అవును,
అది కూడా మళ్ళీ ఆర్బీఐ అది మద్దతు తీసుకొని సపోర్ట్ తీసుకొని తర్వాత ఆర్థిక మండలికి పంపించి సింపుల్ అయిపోతుంది.
ఎస్,
అక్కడ రూల్స్ వైలెంట్ చేసిండనే ఏసీబీ పిలిచింది. మళ్ళీ అక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి వీలు లేదు ఈ ప్రిమిసెస్లో అని పోలీసులు చెప్తే నీకేం నొప్పిరా పోయి, నీకెందుకు నాకెందుకు, మళ్ళీ ఇక్కడ రూల్స్ వైలెన్స్ చేస్తుండు.
రూల్స్ వయలేట్ చేస్తున్నాడు. ఇంకోటి నేను అంట, అరవింద్ కుమార్ గారు ఎంత చదివినారు? నీకన్నా గొప్పగా చదివిండు.
అవును,
ఇప్పుడు నేను అనలేను, రెస్పెక్ట్ ఇస్తున్నా, నీకన్నా ఎక్కువ చదివిండు రాబాయి అని అంటే ఎట్లా ఉంటుంది కదా?
అంతే కదా, అంతే.
సో నేను అనట్లేదు, దయచేసి దాన్ని మీరు రికార్డ్ చేయకండి. నేను ఏమంటున్నా అంటే, నేను చెప్తున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అట్లా అంటలేరు, చెప్తారు, ఎగ్జాంపుల్ చెప్తారు, ఎగ్జాంపుల్.
సో నేనేమంటున్నా అంటే, ఈరోజు మహిపాల్ గారు ఆయన అంత ఐఏఎస్ చదివిన అరవింద్ కుమార్ గారు పిలవంగానే పోయిండు, ప్రశ్నలకు సమాధానాలు చెప్పిండు, వెళ్ళిపోయిండు.
అవును, పొలైట్గా ఇట్లే ప్రెస్ మీట్లు పెట్టి.
మళ్ళీ ఈడీ పిలవంగానే పోయిండు, వచ్చిండు. ఆ బేలన్ రెడ్డి ఆయన తక్కువ చదివిండు, ఇంజనీర్ కదా, మరి ఆయన పోయిండు, సమాధానాలు చెప్పిండు, వెళ్ళిపోయిండు.
అవును అవును, వచ్చింది. అట్లా ఉందాగా ఉండాలి కదా,
తర్వాత ఏసీబీ అధికారి వచ్చి, ఏ KTRని నేనే ఇంటర్వ్యూ చేసినా, నేనే ఇంటర్వ్యూ చేసినా అని ఎవరన్నా వచ్చి పోజులు కొట్టిరా?
చెప్పలే
కొట్టలే కదా.
అట్లే.
సో మరి ఈయనకెందుకు ఇంత పోజులు నాకు అర్థం కాదు. ఇది మేకపోతు గాంభీర్యము.
అసలు ఎట్లా మీద ఎట్లా అంతేనా?
నేను చెప్తున్నా, లోపల డప్పులు కొడుతున్నాయి, అది అనొద్దు భాష, కానీ లోపల కింద డప్పులు కొడుతున్నాయి. లోపల ఏంటంటే ఈ ఉన్న కార్యకర్తలు ఏడవీక్తారో, పార్టీ ఏడాగమవుతుందో, సో బయటకు వచ్చి ఆ భయంతో క్యాడర్లో జర అట్లా నింపడానికి.
ఉందా భయం?
ఇంకొకటి కూడా చూస్తా ఉన్నా, ఖబర్దార్ ఇదేదో తెలంగాణ రాష్ట్రం కోసం స్టేట్మెంట్లు ఇచ్చినట్టు రక్తం పారిస్తాం ktr అరెస్ట్ అయితే అని ఎవరు కౌశిక్ రెడ్డి, రాకేష్ రెడ్డి, నిన్న మొన్న పార్టీలకు వెళ్ళిపోయిన ఆయన రావుల శ్రీధర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, మన పోయిన వాళ్ళే, మొదటి నుంచి ఉన్న వాళ్ళు అంటలేరు బాగా అయిందిరా అప్పుడు మమ్మల్ని కేర్ చేయలేదురా అనేమో పాపం వాళ్ళు ఒకసారి వీళ్ళకి తెలిసి రావాలి అనేది వాళ్ళు చూస్తున్నారు.
అవును అంటారు. అవును అవును అవును, వీళ్ళే, వీళ్ళు మధ్యలో పోయిన వాళ్ళు బీఆర్ఎస్ మొదటి నుంచి ఉన్న వాళ్ళు గారు అంటారు. అవును,
కానీ వీళ్ళు నిన్న మొన్న పోయి వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఏమైందంటే, నేను ఏం నొస్తున్నా అని ఐపీఎస్ అనంగానే చుట్టున్నోళ్ళు ktr చుట్టోళ్ళు అమ్మ ఏం అన్నవన్నా అని చుట్టున్నోళ్ళు సప్పరు.
చప్పట్లు కొడతారు. అవును,
ఆ చుట్టున్నోళ్ళు ఎవరు? నీకు మొదటి నుంచి ప్రేమించిన వాళ్ళు, నీ ఎంబడి ఉన్నోళ్ళు కాదు, నిన్ను ముంచేటోళ్ళు.
ఉన్నోళ్ళు గారు
సో వాళ్ళు అనగా నేను ఉబ్బిపోయి మాట్లాడుతుండా. నేను
కాదు, ఆరతి తీసుకొని ఆరతి గై కొనరా అని ఆరతి ఇచ్చి పైకి లేపుతుర్రు అన్న. అంటే ఏదో వరల్డ్ కప్ గెలిచి వచ్చినట్టు.
అంటే రాజులు యుద్ధానికి పోయినప్పుడు అప్పుడు చేసేది ఇంట్లో మహిళలు, వీళ్ళు రాజుల్లాగా ఫీల్ అవుతుంటారు కదా. మీరు చూస్తున్నదంతా ఎడావిడి అట్లనే ఉంది కదా.
అవును,
సో అది ఆ కాలంలో ఉండేది. వీళ్ళు రాజులుగా ఫీల్ అవుతున్నారు కాబట్టి చేసుకుంటున్నారేమో. ఆయన పోయింది లోటపీస్ కేసులా, లోటపీస్ కేసులో అంత ఘనమైన మంగళారతులు అవసరమా?
ఆయన వాళ్ళే అంటారు లొట్టపీస్ కోసం మరి ఆరతి ఎందుకు?
నేనేమంటున్నా అంటే ఇట్లా పోయి అట్లా వచ్చేస్తే అయిపోయాయి కదా.
ఈవెన్ జైలు కూడా పోలేడన్న.
లేదు లేదు,
ఏసీబీ నాంపల్లి ఇన్వెస్టిగేషన్ ఆఫీస్కి పోతేనే ఆరతులు ఇచ్చుడు, బొట్టు పెట్టుడు,
ఆరతులు ఇచ్చుడు అదొక డ్రామా, ఒక ఇది పైకి లేపడము, అదేదో పిక్చరైజేషను.
పైకి లేపుతారు.
తర్వాత ఇంట్లో పోగానే ఆయన ఆ రోజు అర్జున్కు శ్రీకృష్ణుడు గుర్తొచ్చినట్టు హరీష్ బాబు ఏడి అని అడుగుడు, మళ్ళీ ఆయన పుసుకున్న కనిపించకపోతే ఈయనకి ఇంకా అవుట్ అయిపోతాడేమో. ఇదంతా నేను ఒకటే, ఎడ్యుకేటెడ్ పొలిటీషియన్ KTRని వేరే ఇమేజ్లో చూసిర్రు ప్రజలు.
అవును, ఉందాగుంటే
ఉందాగుంటే బాగుంటుంది, ఆ ఎడ్యుకేటెడ్ తగ్గట్టు వ్యవహారం చేస్తే బాగుండేది. మాస్ పొలిటీషియన్ కాదు కదా.
కాదు కాదు, ఇదంతా సినిమాలలో చూసినట్టే అనిపిస్తుంది.
సో మాస్కు తగ్గట్టు మాట్లాడదామనే ప్రయత్నం చేస్తాం. పక్కకు
పుష్ప సినిమాలో అల్లు అర్జున్ ఎట్లయితే జాతర డ్యాన్స్ చేసినట్టే ఉంది తప్ప ఇది ఒక పొలిటికల్ లీడరు, ప్రజాస్వామికవాదిని ఎక్కడ లుక్ కూడా వస్తలేదు.
పొలిటికల్ లాగా లేదు. ఇంకొకటి పక్కకు ఒక కవి ఉన్నట్టున్నాడు, ఆయన పేరు ఎందుకు కానీ ఉద్యమంలో ఉన్నాడు కాబట్టి నేను తీయట్లేదు.
ఆయన స్క్రిప్ట్ రాసిస్తుడా
ఆయన రాసిచ్చుడు, స్క్రిప్ట్ రాసిస్తే ఏమన్నా మాట్లాడుతుండా, ఈ కవులు కళాకారులు పొగిడేటి ఇని వెనకట రాజులు కూడా అనేక మంది కాలగర్భం కలిసిపోయి అది ఉద్యమ స్వభావం వేరు.
డౌట్. అవును
ఇలా కులగణన జరుగుతుంది, ప్రతిపక్ష పార్టీగా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి, దాన్ని సక్రమంగా జరిగేటట్టు చూడాలి.
అవును,
కులగణన చాలా తప్పులు, చాలా మిస్టేక్స్ అవుతున్నాయి, దీని వాయిస్ వస్తలేదు బయటికి.
గ్రౌండ్కి వెళ్ళి ఏదన్నా ఫామ్స్ ఫిల్అప్ చేయని వాళ్ళకి ఫిల్అప్. అవును,
కులగణన మీద బీహార్లో జరిగినప్పుడు, మన తమిళనాడులో, ఇక్కడ వేరే రాష్ట్రాల్లో కర్ణాటకలో జరిగినప్పుడు సీఎంఏ ఒక 10 దగ్గర మీటింగ్లు పోయి పెట్టి దాన్ని ప్రపగండా చేసిండు. ఇప్పుడు హాయిగా తప్పించుకుంటున్నాడు రేవంత్ రెడ్డి గారు ఈ కులగణన మీద ఈ ఇష్యూలలో పడేసి టైంపాస్ చేసి ఆ ప్రభుత్వం ఆయన పనులు చేస్తున్న ఉల్టా మాకు అన్యాయం జరిగేటట్టు ఈ ప్రతిపక్షం వ్యవహరిస్తూ ఉంది.
టైం పాసా? ఆయనకు కూడా వీళ్ళు టైం పాస్ చేసినట్టుంది.
ప్రతిపక్ష పాత్రకు కూడా పనికొస్తలేదు బీఆర్ఎస్ పార్టీ అంటున్నా.
ఇప్పుడు ఈ ktr వల్ల టైం అంతా మీడియా టైము, పబ్లిక్ టైం అంతా కిల్ అవుతుంది,
టైం అంతా కిల్ అవుతుంది సబ్జెక్టు. ఇప్పుడు పోయి మేము బీసీ ఇంటలెక్చువల్స్ మీటింగ్ పోయి వచ్చినాం.
దాన్ని కవర్ చేస్తలే.
సో గొప్ప అసలు దాన్ని కవర్ చేస్తలేవు మీడియా అంతా దీని వెనకనే పడే. సో ఇది ఒక పెద్ద కుట్ర ఉందేమో మళ్ళీ వీళ్ళు ఇద్దరు కలిసి ఒక్కసారి రిజర్వేషన్ ఇస్తే ఇలా రాజకీయాలు ఆటలు సాగాయని కూడా మరి ఇద్దరు కలిసి ఏమంటారు రామానా రేవంత్ రెడ్డి గారు ఈయన, ఎందుకంటే అరెస్ట్ కూడా చేయట్లేదు. మరి నిన్న మాట్లాడిండు పంపించిండు, సుట్టంలాగా పోయినా సుట్టంలాగా వచ్చాం. దీనికి ఓ నాయన కోట్లు లక్షల రూపాయలు వేస్ట్ అయిపోయాయి.
అరవింద్ గారు పోయి వచ్చినట్టు, మన సింపుల్ బిఎల్ఎన్ రెడ్డి పోయి వచ్చినట్టు పోయి వస్తే ఇలా కోట్ల రూపాయలు తప్పు
సింపుల్గా పోయి వచ్చిస్తే ఈవెన్ మీడియా వాళ్ళు కనబడ్డా సపోర్ట్గా వెళ్ళిపోతే అయిపోవు.
అయిపోవు కదా. ఇది ఏమీ ఆగదు మైపాల్ గారు అనుకుంటున్నారు వాళ్ళు, కానీ దీంట్లో తప్పకుండా ఆయన జైలు పక్షిగా మారాల్సిందే.
పేపర్ నేను ఆయన ఏం మాట్లాడిండో మీకు చదివి నేనే వినిపిస్తా.
మీకు
ప్రశ్నకు ప్రశ్నే జవాబు అట. జనరల్గా ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పిలిస్తే నువ్వు అక్కడికి పోయినావా లేదంటే పోతే పోయినా అంటారు, పోలేకపోతే పోలేదంటారు. డబ్బులు వాళ్ళకి టెండర్ ఎందుకు విలువ లేదంటే ఇందుకోసం విలువ లేదని చెప్పాలి కదా.
చెప్పాలి
పిలిస్తే తప్పేంది అని ఇట్లా టెండర్ ఆర్బీఐకి అడగకపోతే ఏంది, ప్రశ్నకే ప్రశ్న అడుగుతున్నట్ట. దీన్ని ఏమంటారు మరి మీరు? ఒక
అయితే తప్పే కదా. ఇప్పుడు ఒక ఈయన ఏమనుకుంటాడు, ఇంకొకటి మెయిన్ ఆర్గ్యుమెంట్ చూసిరా, యాక్చువల్గా క్రిమినల్ కేసులలో ఎటువంటి క్రిమినల్ కేసు అయినా ఎంత తక్కువ మాట్లాడితే ముద్దాయి అంత మంచిది.
అంతేనా?
ఎక్కువ మాట్లాడితే ఏమవుతానో ఇది ఎవిడెన్స్ అయి కూర్చుంటుంది. అధికారుల పని ఈజీ చేస్తున్నాడు, ప్రజల ముందు కూడా నానా రకాలుగా ఇంటర్ప్రీట్ చేసుకుంటారు ఈయన ఒక్కొక్క డైలాగ్ని.
అరెస్ట్ చేసుకో, ఆహా ఈజీ అవుతుందా?
సో మీడియాలో ktr ఎంత ఎక్కువ మాట్లాడుతుండో అంత ఎక్కువ ఈ కేసులో పసాయిస్తాడు ఆయన.
అది ఫస్ట్. మరి మీరు ఒక హైకోర్టు అడ్వకేట్ అన్న, మీరు గతంలో కూడా సాన్నిహిత్యంగా ఉన్నారు ఉద్యమం టైంలో కానీ మిగతా టైంలో.
అయ్యా
మీరు ఒకసారి ఫోన్ చేసి అన్న చెప్పొచ్చు కదా, ఇట్లా మాట్లాడకు రామారావు రాము అంటారు, మీరు ఏమంటారు?
మీరు చాలా అంటే మైపాల్ ఇంత చూసినాక మళ్ళీ ఈ ప్రశ్న వేసిరంటే ఆయన కాదు ఫోన్ చేస్తే, ఆయన పిఏకి ఫోన్ చేస్తేనే ఎత్తాడంటే పిఏకే గంత టెంపర్ ఉంటే ఇక ఆయన ఎత్తుతాడా?
అంతేనా? కాదని ఇప్పుడు మీరు సీనియర్ ఉద్యమకారులు, సీనియర్ ఉద్యమకారులు, ఉద్యమ నాయకుడు, తర్వాత ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్గా చేసిన.
నువ్వు నాకు అర్థం కాదు. పార్టీలో మంత్రి పదవి చేసేటోళ్ళు పిఏలను కొట్టనికి పోయిరు. అరే మేము ఫోన్ చేస్తే ఎత్తవారా పోయి నువ్వు అని. ktr పిఏ మామూలు పిఏ కాదు, ఆయన ఫోన్ ఎత్తుతాడా?
అవునా?
ఆయన
ఫోన్లు ఎత్తారా? ఇప్పుడు ఓడిపోయారు కదా సార్, అప్పుడంటే మంత్రి ఉండే.
మీరు ఇంకా కేటీఆర్కి చేయమంటున్నారు. కేటీఆర్ని ఫోను ఆయన చేతులు ఉంటుంది, ఆయన ఎత్తుతాడా ఫోను? ఎవరినైనా చెప్పమని టీఆర్ఎస్ కార్యకర్త నా ముందు వచ్చి మాట్లాడమని,
నిజమంటారా? ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా
నా ముందు వచ్చేమన్నా అనమని.
మరి మేము ప్రజలకు న్యాయం చేస్తాం, ప్రజలకు మేమే శ్రీరామ రక్ష అంటారు, ఫోనే లిఫ్ట్ చేయను మీది సరే, అందరు కాల్స్ లిఫ్ట్.
మాది కూడా చేయలే. కలిసినప్పుడు ఏం తిరుపతి అన్న పెద్దోని అయిపోయి నువ్వు ఫోన్ ఎత్తవా అంటే అంటాడు, అంతే. చైర్మన్ ఉన్నప్పుడు ఎత్తలే అంటే
ఇప్పుడు ఎవరు నమ్మరు, ఇప్పుడు మీది నమ్మరు, నీది లిఫ్ట్ చేయరంటే.
ఏ నాది నమ్ముతారు అందరు ఉద్యమకారులు.
అంతేనా?
ఉద్యమకారులు అందరికీ తెలిసిందే చెప్తున్నా నేను, అబద్ధాలు ఆడని తెలుసు కదా.
అంటే వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్స్ ఉందా?
ఉద్యమకారులు అందరికీ తెలుసు అబ్బా, ఇది జనరల్, ఇది నువ్వు మీరు కొత్తగా అడుగుతున్నారు మరి, కానీ మా పార్టీలో అందరికీ తెలుసు.
కాదని మేమేమనుకున్నాం బయట వాళ్ళు చేస్తే లిఫ్ట్ చేయరేమో అనుకున్నాం.
ktr పిఏ గురించి ఫోన్లు ఎత్తకపోవడం ఇష్యూలో అందరికీ తెలుసు. ఆయన ఎత్తాడు ఫోన్,
అంటే ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాడేమో, ఫలానా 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 ఫలాని ఫలానా ఫలానా.
ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఉంటాడు తప్ప ఆయన తప్పేముంటుంది మరి ఎంప్లాయీగా. కానీ ఆయనకు కూడా అట్లా ఉంది యాటిట్యూడ్, మరి ఆ ఇన్స్ట్రక్షన్ ఇవ్వక్కర్లేదు. ఒక నలుగురు ఉంటారండి, ఆ నలుగురికి
మళ్ళీ మెగా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళు చేస్తే లిఫ్ట్ చేస్తాడుగా
ఇక వాళ్ళకి తెలుసు కదా ఎవరు తెత్తాలో ఎవరు తెత్తొద్దని.
అంటే మీతో.
మేము గెలిపించే ఉద్యమం చేసే వరకు అవసరము, వాళ్ళు గెలిచి పదవులలోకి వచ్చే వరకు మేము అవసరము, ఆ తర్వాత ఎవడు అవసరం? డబ్బులు ఇచ్చేటోళ్ళు, పెట్టుబడిదారులు, మేఘా కృష్ణారెడ్డి అంటున్నారు కదా మీరు, అటువంటి వాళ్ళు ఎవరన్నా అటువంటి వాళ్ళు అవసరం ఉంటుందేమో మరి మనకు తెలియదు.
ఇప్పుడు ఏమంటున్నాను
నేను ఈ క్వశ్చన్స్ కొన్ని ఇప్పుడే చూసిన, మీరు ఇస్తే ఇప్పుడు మీరు ఒకటి డైరెక్ట్ ఏసీబీ అధికారుల ప్రశ్నలకు ktr కౌంటర్లు, ఎవడన్నా ప్రశ్నలకు కౌంటర్లు ఇస్తారా?
చూడండి, ఉల్టా ఈయన ఆఫీసరా వాళ్ళ ఆఫీసరా?
ముద్దాయి ఆఫీసరా? నువ్వు డ్యూటీ ఏసీబీ ఆఫీసర్ డ్యూటీ చేస్తున్నావా? రెండోది, ఫార్ములా ఈ కేసులో 6.5 గంటల విచారణ, మాజీ మంత్రికి పలు కోణాల్లో ప్రశ్నలు చేస్తారు వాళ్ళు డెఫినెట్గా, that is their duty.
అవును.
So ఆయన డ్యూటీ నీది ఏంటంటే నువ్వు చెప్పాలి, నువ్వు ఆ రకంగా బాధ్యత, అలాది నీది కూడా బాధ్యతే. రేసింగ్ అనుభవం లేని కంపెనీకి కాంట్రాక్టు, దీంట్లో ప్రశ్న తప్పేమని చెప్పండి. రేసింగ్ అనుభవం లేని కంపెనీకి ఇచ్చినావు నువ్వు ఇవ్వాలా, వాళ్ళు మధ్యలోనే లాస్ అయిపోయారు వాళ్ళకి అనుభవం లేక.
ఎందుకు ఇచ్చినా అడిగారు. అవును.
రెండో ప్రశ్న, ఎలా ఇచ్చారు టెండర్లు, ఎందుకు విలువలేదు? అవును, ఓపెన్ టెండర్, గ్లోబల్ టెండర్ వేయొచ్చు కదా, ఎవడు చేయగలిగితే వాడు ఇవాళ స్పాన్సర్షిప్ ఇంత బాధ రాదు కదా, వాడు ఎందుకు వెళ్ళిపోతుండే?
పిలిస్తే ఎవరు తక్కువకి ఇస్తే వాళ్ళకి ఇవ్వచ్చు. అవును, అంతే
రెండోది, స్పాన్సరర్ తప్పుకుంటే చర్యలు తీసుకోలేదు. స్పాన్సరర్ తప్పుకుంటే మన మీద కంపెన్సేషన్ వసూలు చేయాలి కదా.
చేయాలి కదా.
ఆర్బీఐ నోటీస్ పంపితే మనం 8.5 కోట్లు 9 కోట్లు మనం కట్టినాం, అది ప్రజల సొమ్ము కదా.
వాడి నుంచి వసూలు చేయాల్సింది నీళ్ళు కట్టారు.
మరి మీ అయ్యా తాతలు సంపాదించిన పైసలు అవి.
మరి వాళ్ళకి 8 కోట్లు 10 కోట్లు 50 కోట్లు అంటే లోటపీస్ అంటారు.
హెచ్ఎం
అది
మొన్న ప్రభుత్వం కట్టింది కదా, మొన్న వచ్చిన ప్రభుత్వం కట్టింది పెనాల్టీని, పైసలు ఇంత కష్టము అప్లపాలై ఆ పైసలు కట్టి.
అది కట్టేసిందా?
రెండోది, క్యాబినెట్ అనుమతి లేకుండా నిర్ణయం ఎలా? అవును, డెమోక్రసీలో క్యాబినెట్ is supreme, ఏ నిర్ణయం అయినా క్యాబినెట్ తీసుకోవాల్సిందే కదా.
అడగాలి కదా. అవును,
సో మంత్రిమండలిలో నిర్ణయం లేదు, కోడ్ ఉండగా ఇప్పుడు ఈ ప్రశ్నలకు ఎస్ఆర్ నో చెప్పమని ktr ని.
ఎన్నికల కోడ్ కూడా ఉండే.
నేను ఏమంటున్నా, ఈ ప్రశ్నను సామాన్యుడు అడుగుతున్నాడు, ఇక్కడ mahipal yadav అడుగుతున్నాడు అనుకుందాం, లేదు నేనే అడుగుతున్నా, స్పాన్సరర్ తప్పుకుంటే నువ్వు చర్యలు ఎందుకు తీసుకోలే, క్యాబినెట్ అనుమతి లేకుండా నిర్ణయం ఎందుకు తీసుకున్నావు, కోడ్ ఉండంగా నిధులు ఎట్లిస్తావు ఎలక్షన్ కమిషను, కోడ్ ఉండంగా ఎట్లిస్తావు చెప్పు నువ్వు, దీనికి ఎస్ఆర్ నో చెప్పు నువ్వు.
అవును అవును. అన్ని వ్యాలిడ్ క్వశ్చన్సే.
ఖాళీ హైదరాబాద్కు బ్రాండ్ ఇమేజ్ తెచ్చామని కృషి చేసిన అని అంటున్నావు కదా, ఈ ఎంత ఇమేజ్ ద్వారా ఎన్ని పైసలు మన జమ అయినాయి మన ఖజానాకు, అది చెప్పు నేరుగా. ఎవడో నీల్సన్ రిపోర్ట్ ఇచ్చిండంట పైసలు ఇచ్చి రాపించుకొని ఆయన చెప్పిన ఉండే అంటే, అరే భౌతికంగా నీకు ఎంత నిజంగా రియాలిటీగా నీ ఖజానాకు ఎన్ని పైసలు వచ్చినాయో చెప్పు, నీకు ఎన్ని యాడ్లు వచ్చినాయి, ఎంత ఇన్కమ్ వచ్చిందో చెప్పు. మరి అదే రకంగా ఈ ఇటువంటి దాన్ని నేను ఏమంటున్నా, ఇవన్నీ మస్తుగా ఉన్నాయి ప్రశ్నలు.
రంధ్రాన్వేషణ చేస్తారు. నేను ఇంతగానం పని చేస్తే రంధ్రాన్వేషణ చేస్తున్నారు. 4 ప్రశ్నలే 40 ప్రశ్నలుగా తిప్పి తిప్పి అడుగుతున్నారు. వాళ్ళు భయపడుతున్నారని ఇప్పుడు వాళ్ళని ఇన్సల్ట్ చేస్తుండే ఏసీబీ అధికారులు. అట్లా చేయొచ్చా?
ఒక్కటే 100% పెట్టొచ్చు.
ఇది కేసు పెట్టలేరా?
నేను ఏమంటున్నా అంటే ప్రభుత్వం కూడా కొంత మీనమేషాలు లెక్క పెడుతుంది ఈ విషయంలో. నిన్న సామాన్యుడు ఇదే ఏసీబీ కేసులో అరెస్ట్ చేయరా చెప్పు, నువ్వు వాల్యూ ఇస్తారా?
రేపటి నుంచి ఏసీబీకి ఎవడన్నా వాల్యూ ఇస్తాడు ఇంత మాట్లాడితే?
నేను అదే అంటున్నా. ఇప్పుడు ఒకటి, ktr ఈ రకంగా భయపడి లాయర్ ఉంటేనే మాట్లాడాలి అని అంటే ప్రజలందరూ కూడా ఏసీబీ అంటే ఇప్పుడు భయం అవుతుంది కదా, అవునా? అంటే ఇప్పుడు రేపు నువ్వు ఒకవేళ మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తే ఏసీబీ దగ్గరికి పోవాలంటే ప్రజలు కూడా భయపడతారు, నీ లెక్కనే లాయర్లను కావాలని అంటారు, పోలీస్ స్టేషన్లు రావాలంటే భయపడతారు
కాదు, నా రెండు మాటలు అంటుండు. ఒకటి లాయర్ ఉండాలి నాకు, లేకపోతే వద్దు అంటుండు. రెండోది ఏసీబీ అధికారులే భయపడతారు అంటుండు.
అంటుండు.
మరి నేను చూసి ఏసీబీ అధికారులు భయపడ్డప్పుడు లాయర్ ఎందుకు?
ఈ లాయర్ ఎందుకు, కోర్టులు ఎందుకు, సుప్రీంకోర్టు దాకా ఎందుకు పోయినావు?
వాళ్ళే భయపడతారు
మళ్ళీ వాళ్ళే భయపడతారు కదా, ఇక ఇంకెందుకు నువ్వు? అదే ఇలా మొత్తం అపరిపక్వత, నేను నిన్న కూడా అన్నా, అపరిపక్వత రాజకీయాల్లో అపరిపక్వత.
ఆహా
ఈయన రెడీమేడ్ బాయిలర్ కోడ్ లాగా వచ్చిండు, మేము కంట్రీ చికెన్ లాంటి వాళ్ళు మేము అందరం ఆగమైనాం, అర్థమైందా?
వచ్చిండు.
మాది ఆ జాతరలో కడతారు కదా, ఊరుకోడిది తీసి కాళ్ళు మీద చెట్టుకు కడతారు చూడు, మా కాళ్ళు ఇరగొట్టి మీద అట్లా కట్టిండు అంటున్నారా?
అవును అవును.
ఆయన బాయిలర్ కోడు ఇవాళ ఆయన అట్లా అయిపోయింది. నేను ఒకటే ఈరోజు చెప్పేది, ఈయన అనుకుంటున్నాడు ఏంటంటే డబ్బులు ఎవరికి పోయినాయి, మీరు ఎఫ్ఈఓ ఎందుకు కేసు పెట్టలే, ఎఫ్ఈఓకి వెళ్ళి చేరినాయి కదా, డబ్బులు ఆడు ఉన్నాయి కదా, వాళ్ళు ఎవరికి ఇచ్చిర్రు లేదా అదేమన్నా ఉందా, కాబట్టి నేను దోషి నిర్దోషిని అంటుండు. అరే భయ్, ఇవాళ ఒక మర్డర్ చేస్తారు కదా, మర్డర్ చేయనీకి పోతే అటెంప్ట్ చేసినా అటెంప్ట్ మర్డర్ కేసు అవుతుంది. నువ్వు అవినీతి చేయడానికి అటెంప్ట్ చేసినావు కదా, అది కూడా కేసే. ఇది అటెంప్ట్ కింద వస్తాయి కదా ఇవన్నీ కూడా.
అవును అవును.
నువ్వు మంత్రిమండలి లేకుండా ఎందుకు చేసినావు, వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏంది, ఆర్బీఐ పర్మిషన్ తీసుకోకుండా ఎట్లా వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏంది, రద్దయినా ఆయన పారిపోయినా చేసుకున్న వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏంది.
అన్నిటికి మించి టెండర్లను పిలవలే,
సో ఇవన్నీ కూడా నీ ఇంట్రెస్ట్ ఏంది, నీకు అంత ఇంట్రెస్ట్ ఏంది?
అన్నిటికి మించి టెండర్లను పిలవలే, అదే కంపెనీకి ఎందుకు ఇచ్చినామని క్వశ్చన్ ఆన్సర్ చేయాలి కదా.
టెండర్లను విలువలేదు, ఎందుకు ఇచ్చినావు అనేది లేదు, ఫెమా ఉల్లంఘనలు ఉన్నాయని తెలుసు, నీకు ఎలక్షన్ కమిషన్ ఉందని మళ్ళీ గెలుస్తావో గెలవో అని తెలుసు. ఇలా స్టడీస్ అప్పుడు కాకుండా ఐఏఎస్ చదివిన ఆయన అరవింద్ కుమార్ పోయి, ఇంజనీర్ చదివిన ఆయన బిఎల్ఎన్ రెడ్డి పోయి స్టడీస్ అప్పుడు కాకుండా ఇంటర్వ్యూలు ఇచ్చి వస్తే ఈయన పెద్ద ఎగ్జిబిషన్ పెట్టుకొని టీవీల ముందు ఎగురుకుంటా ఆహా ఓహో అని నీవు చుట్టూ వాళ్ళు మెచ్చుకుంటే సినిమాలలో డైలాగులు కొట్టుకుంటా.
అసలు సినిమాలలో డైలాగులు కొట్టినట్టే.
ఇప్పటికైనా ktr గారు నేను ఒకటే చెప్తా ఉన్నా, మిమ్మల్ని ఎడ్యుకేటెడ్ లీడర్ లాగా చూస్తున్నారు, మీ మీద ప్రజలకు వేరే ఇంప్రెషన్ ఉండేది.
అవును.
అంత చదువుకున్న ఐఏఎస్ ఐపీఎస్లని ఆ రకమైన లాంగ్వేజ్ మాట్లాడడం నీకు తగదు చెప్తున్నా. వెంటనే ఐఏఎస్ ఐపీఎస్లు నీ మీద ఉద్యమం చేస్తారు.
వాళ్ళు ఏసీబీ అధికారులు కూడా.
లేకపోతే ఐఏఎస్ రేపు నేను అంటా, రేపు ఐఏఎస్ని నేనే అంటా, రేపు పోయి ఓ ఐపీఎస్ని నీకు నొస్తుందానే అంటా ఏంటన్నా నూకేసేటప్పుడు. ఇప్పుడు మామూలుగా మీటింగ్లు అయ్యేటప్పుడు ఎవడన్నా వచ్చి అడ్డం పట్టుకుంటే
కాదు, హైలైట్ ఏంటంటే రూల్స్ వైలేట్ చేసేది ఈయననే.
అవును ప్రెస్ మీట్ పెట్టేది కూడా అంటే
అక్కడ ప్రెస్ మీట్ పెట్టకూడని ప్లేస్లో పెట్టి మళ్ళీ ఉల్టా వాళ్ళని దబాయిస్తుండు.
ఇది ప్రజలకు నాయకుడు అంటే ఏంది, ktr లాంటి నాయకుడు అంటే మేము కూడా చేస్తే తప్పేంది అని ప్రజలు అట్లా తయారవుతారు.
అవును.
మరి రేపు మేము కూడా డైరీలు పట్టుకొని తిరిగి ఏ అధికారి మమ్మల్ని ఎవరు హింసిస్తే డైరీలో రాయాలనా?
అది
సో ఇవన్నీ ఏంటి, ఇవన్నీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అసలు? సమస్యలన్నీ గాలికి పోతా ఉన్నాయి కదా, అనేక మంది ఇవాళ ఇబ్బందులు పడతా ఉన్నారు.
ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఉండి వాళ్ళది వాళ్ళకే చూసుకున్నాడు అవుతుంది ఇక.
అదే అవుతుంది కదా సార్, ప్రతిపక్షం రోల్ కూడా చక్కగా చేయట్లేదు, పరిపాలన సాత కాలేదు, ప్రతిపక్షం కూడా సాధన అవుతలేదు. సో వాళ్ళ కేసుల చుట్టూ కోర్టులు ఇవాళ మొత్తం ఈ నుంచి సుప్రీంకోర్టు దాకా ఇదే. ఆ మీడియా దీనికే అట్రాక్ట్ అవుతుంది. దయచేసి బీసీ కులగణన మీద కావాలి, రైతుల ఇబ్బందుల మీద రావాలి. ఇవాళ అనేక రకమైన ఇబ్బందులు, ట్రాఫిక్ జాములు అడ్డగోలు నీ దగ్గర రావాలంటే ఇప్పుడు ఎన్ని గంటలండి?
అవును, చాలా సార్.
సో అసలు మరి దీని రేసులు ఏవి? నేను ఇప్పుడు ఆ రేసులు చేసిన రోడ్డు మీదకి వెళ్ళి వచ్చిన ఫుల్ జామ్ ఆడ.
కానీ తినడానికి తిండి లేక మీసాలకు సంపంగులు అన్నట్టు మన తెలంగాణలో ఈ రేసింగ్లు, బ్రాండ్ ఇమేజ్లు అవసరమా?
సేమ్ అదే కరెక్ట్, అది అవసరం లేదు, అవసరం లేదు.
ఇప్పుడు మన రన్నింగ్ పోటీ పెట్టినట్టు కార్ల పోటీ పెట్టిండు.
తెలంగాణకు బ్రాండ్ ఇగో ఈడ ఉంది కదా, దీనికి 100 కోట్లు ఇయ్యి.
ఆర్ట్స్ కాలేజ్ ఉంది కదా, ఇస్తే అదో బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది.
అరే దీనికి 100 కోట్లు ఇయ్యి సార్, ప్రపంచంకి విద్యార్థులు వచ్చి ఈడ చదువుతారు.
అదే 50 కోట్లు ఇలా ఓయికి ఇచ్చింటే
ఉస్మానియా యూనివర్సిటీకి ఒక 100 కోట్లు, కాకతీయ యూనివర్సిటీకి 100 కోట్లు
కాదు, దీని ఇస్తుంటే ఇలా పర్యాటక ప్లేస్ అయ్యి ఫారినర్స్ వస్తే టికెట్ పెడితే డబ్బులు వచ్చేది.
కాదా డబ్బులు వచ్చేది కదా. ఇంతకన్నా బ్రాండెడ్ ఏముంది చెప్పండి?
నీ ఆర్ట్స్ కాలేజ్ ఇక్కడ బ్రాండ్ ఉంటుందా? నువ్వు కార్లకు తగిలేసి ఈ కార్స్ అట మళ్ళా
ఈ కార్స్ మళ్ళీ అది కూడా అది ఎవడు ఆడేది కాదు, నువ్వు ఆడతావా నేను ఆడతానా?
మన గరీబోడు ఎవడు ఉద్యమం చేసినోడు ఆ కార్లు ఆ రోడ్ ఏడు ఉంది.
అరే ఆ కారు ఏడగొంటే ఆ రోడ్ ఏడు ఉంది, నీకు స్పోర్ట్ ఆడినాడు ఉంది.
అవును
మరి అదే స్పోర్ట్లో మన తెలంగాణ వాళ్ళు ఉన్నారా ఎవరన్నా?
ఉన్నారు, ఒక్కడనున్నాడా?
ఒక్క స్పోర్ట్ అన్నా చూడనికి పోయిన వాళ్ళు పోయిరు, మీరు అద్దాలు పట్టుకొని మంచిగా కూర్చొని చూడనికి పోయిరు.
అవును
చూడనికి పోయిన వాళ్ళు కూడా ఎవరు? ఆయన ఏమంటాడు, ఆయన వచ్చిండు ఎవరు, సచిన్ టెండూల్కర్ వచ్చిండు, నాగార్జున వచ్చిండు, ప్రభాస్ వచ్చిండు అంటే వాళ్ళందరూ వస్తారు టైంపాస్కి.
వస్తే ఏంది నువ్వు వాళ్ళ కోసమా?
మరి సామాన్య ప్రజలు వచ్చిరా, రైతులు వచ్చిరా, కర్షకులు వచ్చిరా, ఆర్టీసీ కార్మికులు ఆర్టీసీ బస్సు ఎట్లా నడిపించాలని వచ్చిరా ఆడికి? ఎవరు వచ్చిర్రు?
కాదు, ఆర్టీసీ కార్మికులు మా డిఏ ఇవ్వండి, మా కార్లు మా టైర్లు మంచిగా లేవు, కొంచెం బస్సులు కొత్త ఇప్పియండి అంటే 50 రోజులు రోడ్ల మీదకి వచ్చి 50 మంది చచ్చిపోయారు.
డిఏ ఇవ్వండి అని గవ్వే 100 కోట్లు ఇస్తే ఆయన ఉద్యమేమో ఉండదు, పాపం వాళ్ళకు ఉద్యమం ఉండకపో.
అసలు ఆర్టీసీ ఉద్యమం ఉండకపో. ఇప్పుడు అనవసరంగా ఈ కారు ఈ రేస్ అని చెప్పేసి
సో చాలా ఇబ్బందులు ఇప్పుడిప్పుడు అన్నీ బయటపడుతున్నాయి.
బయట కొడుతున్నా.
మేము అక్కడ ఉన్నప్పుడు, ప్రభుత్వమే ఉన్నప్పుడు మాకు ఏం తెలియలే, మాకు కూడా తెలియలే.
అంతే,
వాళ్ళు వెనక తిరిగేటప్పుడు మంచిగా చేస్తారు అనుకున్నాం రోజు.
మాటలు బాగా చెప్తారు కదా.
అరే టీవీ చూడంగానే ఇది అది అది తెల్లారితే ప్రచారమేనా. కానీ ఇప్పుడిప్పుడు అన్నీ బయటపడుతుంటే ఒక్కొక్కటి అసలు ఎంత దుర్మార్గం జరిగిపోయింది తెలంగాణకి. ఇది ఎవడు పుడ్చాలి, ఈ 10 ఏళ్ళు ఆగమైపోయినాం. మళ్ళీ ఎప్పుడు ఇంత పుడుతుందో ఏందో. ఈయనేమన్నా పుడుస్తాడేమో అంటే రేవంత్ రెడ్డి గారు కూడా నాకేం కనిపిస్తలేదు
ఇప్పుడు ktr ముందు నుంచి ఇంత అహంకారం ఉందా, ఇప్పుడు ఉందన్న? మీతో 1 to 1 ఉన్నప్పుడు ఏం మాట్లాడారు మీరు? ఒక 5-10 నిమిషాలు ఎట్లుండేది మీతో?
సార్. ఒక్కటి ఏముంటుందంటే ఆయన నాలుగు గోడల మధ్యన కూసున్నోళ్ళు, రోజు తిన్నోళ్ళు తాగినోళ్ళు అడుగు ఆయన ఏ రకంగా ఉంటుందో. డే టైంలో ఉద్యమం కాబట్టి ఉద్యమం తగ్గట్టు ఆయన ఉన్నాడు. ఒక రకంగా కేసీఆర్ గారిని మెచ్చుకోవాలి. ఏ ఎండకు ఆ గొడుగు, లేకపోతే ఎవరి దగ్గర అట్లా ఉండాలి, ఎప్పుడు ఏం మాట్లాడాలి, ఆ సమయస్ఫూర్తి, అటువంటిది ఒక రాజకీయం.
ట్రైన్ చేసిన సరే, ఉద్యమం టైంలో ఓకే.
సో కానీ కొడుకు మొత్తం ఫెయిల్ చేసేసాడు ktr గారు, ఆయనకు తెలియట్లేదు. ఇప్పుడు సింపతి గెయిన్ చేయాలని అనుకుంటున్నావు అనుకో, సింపథెటిక్ ఫేస్ ఎట్లుండాలి? నువ్వు ఏ బిక్కుట విక్కో లోటపీస్ కేసు అంటే ప్రజలు అనుకో, అది లోటపీస్ కేసు అంటే ఏం కాదు కేటీఆర్కి. ktr నమ్మిన వాళ్ళు కూడా అనుకుంటారు, ఏమనుకుంటారు అంటే ఆయన ఎంబడి ఉన్న వాళ్ళు, ఏ ktr లోటపీస్ కేసు ఏం కాదు తీ అని అంటారు. సో దీన్ని మళ్ళా ఒకసారి ఏమో ఏదో అవుతున్నట్టు, ఏమో హరాస్మెంట్ అవుతున్నట్టు, నీ బాధ ప్రజలదైనట్టు, అర్థమైందా?
రైట్, అది నేను ప్రజల కోసం కొట్లాడితే నన్ను
అసెంబ్లీలో అంట చర్చ దీనికోసం పెట్టాలట.
ఇదని పెడతాడు ఎవడన్నా?
చెప్పు ఇక ఇట్లా అసెంబ్లీలో చర్చ రైతుల గురించి పెట్టమని అడుగు, కులగణన దాని మీద, బీసీల సమస్యల మీద మాట్లాడమను, అనేక సమస్యలు ఉన్నాయి.
నువ్వు వేరే ఏదైనా అడిగితే అడుగు అడుగు. ఒక్కోడు కూడా హాస్పిటల్ మీద చర్చ పెట్టమని అడగాడు,
చర్చ పెట్ట, గురుకుల పాఠశాలలలో చనిపోతా ఉన్నారు పిల్లలు, దాని మీద పెట్టని డిమాండ్ చేయడు.
వాటి మీద బెటర్. రైట్, ఓకే అన్న, thank you. ఫైనల్గా ఏం చెప్తారు ఒక్క లైన్లో?
ఒక్క లైన్ నేను ఒకటే అండి, పొలిటీషియన్స్ అంటే గిట్లుంటారా అన్నట్టు తీసుకొస్తా ఉన్నాడు. నువ్వు ఎడ్యుకేటెడ్ పొలిటీషియన్ ktr గారు, దయచేసి ఐఏఎస్ ఐపీఎస్ల మీద జరిగినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఫిల్తీ లాంగ్వేజ్ వాడినవో, ఏదైతే నువ్వు డైరీలో నోట్ చేసుకుంటానే థ్రెటనింగ్ ఇచ్చినావో అవి వెంటనే విత్డ్రా చేసుకోవాలి. లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్లని ప్రజలు కూడా నీలాగా తిట్టడం మొదలు పెడతారు. ఐఏఎస్ ఐపీఎస్ సంఘం ఉంది కాబట్టి, మీ సంఘం ఆడ బిల్డింగ్ ఉంది కాబట్టి ఆ బిల్డింగ్ అవసరమా, ఆ సంఘం అవసరమా? మీరు వెంటనే దీని మీద కంప్లైంట్ ఇచ్చి చర్యలు తీసుకోవాలి, లేదా అపలైజేస్ అన్నా చెప్పియాలి. లేకపోతే ప్రజల దగ్గర ముందు మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ రెస్పెక్ట్ ఉండే ఇండియన్ కాన్స్టిట్యూషన్లో కనీసం వాళ్ళన్న అధికారులు, వాళ్ళు కాన్స్టిట్యూషన్ చదివిన వాళ్ళు, ఈయనంటే కాన్స్టిట్యూషన్ చదవలేదు, ఏం చదువుకున్నాడో కానీ. సో అందుకని దయచేసి వెంటనే దీని మీద స్పందించాలని కోరుతున్నా ఐఏఎస్ ఐపీఎస్లని.
రైట్ అన్న, thank you అన్న.
Right right right.
ఇదండి తాడూరి శ్రీనివాస్ అన్న. గతంలో మరి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున మరి ఉద్యమం చేయడంలో అత్యంత కీలక పాత్ర వహించిన వ్యక్తి ktr. ఇప్పటికైనా ఓడిపోయిన తర్వాత అన్న యాటిట్యూడ్ చేంజ్ చేసుకోవాలి, బిహేవియర్ చేంజ్ చేసుకోవాలి, ఐపీఎస్ల పట్ల ఐఏఎస్ల పట్ల హుందాగా ఉండాలని చెప్పి చెప్తున్నాడు. చూద్దాం మరి ktr ఇదే లాంగ్వేజ్లో కౌశిక్ రెడ్డి లాగా రెచ్చిపోతాడా, మరి ఇంకా మారతాడా లేదనేది చూద్దాం. చూస్తూనే ఉండండి PMR TV. జై జవాన్, జై కిసాన్, జై.